కర్ణుణ్ణి అర్జునుడు వధించాక కౌరవ సైన్యాన్ని చెల్లాచెదురు చేశాడు. సైన్యం చెదిరిపోగా దుర్యోధనుడు తన ఎదుట ఉన్న శత్రువులపై దాడికి దిగాడు. ఆ తర్వాత గతంలో బలిచక్రవర్తి దేవతలను పిలిచినట్లు దుర్యోధనుడు పాండవులను అందరినీ యుద్ధానికి ఆహ్వానించాడు. పాండవ సేనలు ఒకటై నానా శస్త్రాలను ధరించి మాటిమాటికి గర్జనలతో బెదిరిస్తూ కోపంగా దుర్యోధనుడి మీదికి వచ్చారు. కోపగించిన దుర్యోధనుడు కూడా తడబడకుండా యుద్ధభూమిలో పదునైన బాణాలతో వందలు వేల కొలదిగా ఉన్న శత్రు సైనికులపైన విరుచుకుపడ్డాడు. పాండవ సేనలతో అన్ని వైపుల నుండి పోరాడాడు. దుర్యోధనుడి పౌరుషం అద్భుతంగా ఉన్నది. అతను ఒక్కడే రణరంగంలో పాండవులందరితో పోరాడగలిగాడు. దుర్యోధనుడు తన సేనలు తీవ్ర దుఃఖానికి లోనై ఉండటం గమనించాడు. ఆ దీశాలి యుద్ధాన్ని ఆపి యోధులను ఉత్సాహపరుస్తూ ఇలా అన్నాడు. మీరంతా భయంతో పారిపోతున్నారు. కానీ ఎక్కడికి పారిపోయినా పాండవుల నుండి విముక్తి పొందగల ప్రదేశం నాకు కనిపించటం లేదు. ఇక పారిపోవటం ఎందుకు? వీళ్ళ సేన స్వల్పంగా ఉంది. కృష్ణార్జునులు తీవ్రంగా గాయపడి ఉన్నారు. ఈరోజు నేనే అందరినీ చంపగలను. మన గెలుపు నిశ్చయం. మీరు పాపం చేసి బెదిరి పారిపోయిన పాండవులు వెంటపడి వేటాడి చంపుతారు. దానికన్నా యుద్ధంలో చావటమే మంచిది. యుద్ధంలో మరణించటం సుఖం. క్షత్రధర్మంతో పోరాడండి. యుద్ధంలో చనిపోతే బాధే ఉండదు. మరణానంతరం అనంతమైన సుఖాలను పొందవచ్చును. కోపించిన భీమునికి పోరాడుతూనే లోబడండి. పెద్దలు పాటించిన ధర్మాన్ని విడువతగదు. క్షత్రియునకు పారిపోవటాన్ని మించిన అధర్మం కానీ పాపం కానీ లేవు. కౌరవులారా, సైనికులారా, స్వర్గప్రాప్తికి యుద్ధ ధర్మం కన్నా శ్రేయస్కరమైన దారే లేదు. యోధులారా, యుద్ధంలో చనిపోయిన వెంటనే ఉత్తమ లోకాలను అనుభవించండి. దుర్యోధనుడు అలా చెప్తున్నా కూడా తీవ్రంగా గాయాలకు లోనైన కౌరవసేనలోని సైనికులు ఆ మాటలను లెక్క చేయకుండా అన్ని దిక్కులకు పారిపోయారు.